హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి చికెన్ ఆఫ్ఘనీ జ్యూసీ మండి అనమాట. చాలా రోజులు అవుతుంది మండి తిని. చికెన్లో బిర్యానీలని ఆ వెరైటీలు ఈ వెరైటీలు, చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ, అబ్బాబ్బా ఎన్ని బిర్యానీ వెరైటీలు తెలినాయో. అందులో ఈ మండి ఒకటి. మండి అయితే ఈ మధ్యకాలంలో చూస్తాను కానీ ఇక తింటూ ఉన్నాము. అదొక రకం అదొక రకము. ఇందులో మంచిగా ఏంది బ్రౌన్ ఆనియన్స్, కిస్మిస్లు, క్యాప్సికము, ఇంత పెద్ద క్యాప్సికము, ఇవన్నీ వేసి ఒక రైస్ ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా తెలిసిందే కదా, juicy chicken, wow giant piece, super super. అదే ఫ్రై మండి అయితేనేమో ఫ్రైగా వస్తుంది కదా, ఫ్రై చేసి వస్తుంది కదా. అదే జ్యూసీ మండి అయితేనేమో ఇట్లా గ్రేవీ వస్తుంది. దాంతోపాటు కీరా దోశ, క్యారెట్, ఇంకా మైనస్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పొప్పడి పండు, పైనాపిల్ జ్యూస్.
అయితే మూడు తిండి పోటీలు అనేది వర్షి, ఎందుకంటే వర్షి నిర్ణయించి మూడు టాస్క్లా, మూడు టాస్క్లట.
మూడు టాస్క్లు అన్న.
ఇది ఇది ఒకసారి తినన్నట, మళ్ళీ ఇది ఒకసారి అట, ఇది ఒకసారి అట. ఎందుకు ఏమో అన్ని కలిపి ఒకటేసారి చంపి పారేయక.
బావకి ఏమన్నా అంటే చాలు ఒకటే ఉండాలి అసలు. అంటే మూడు వెరైటీస్ ఉండి అట్లా టాస్క్లు పెట్టుకుంటాం ఒక రకం కదా, ఇదొక రకము. ఈ ఫస్ట్ టాస్కే చాలా పెద్దగా ఉన్నది, సెకండ్ టాస్క్, థర్డ్ టాస్క్ మరి సింపుల్ సింపుల్గానే ఉన్నాయి. ఎవరు గెలుస్తారేందని చూద్దాం. అంటే సెకండ్ టాస్క్ థర్డ్ టాస్క్ సింపుల్గా ఉన్నాయి
కానీ కమ్మగా వాసన వస్తుంది. ఇంతసేపు మాట్లాడాలంటే కూడా వాళ్ళు అయితే లేదు. అంత మండి బిర్యానీ అంటే మస్తు సూపర్, ఏదో ఇట్లా ఆకర్షణీయంగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. అక్కడ కూర్చొని తింటేనైతే మంచిగా కింద ఏ ఎక్కడ ఏ హోటల్ పోయినా కూడా కుర్చీ ఉండి టేబుల్ ఉండి అట్లా ఉంటా ఉంటుంది. కానీ మండి బిర్యానీ హౌస్కి ఎక్కడ పోయినా కూడా కింద కూర్చోబెడతారు, మంచిగా పెద్ద పల్లె ఉండి.
పెద్ద ప్లేట్ పెడతారు, పెద్ద ప్లేట్ పెడతారు, ఇద్దరు కలిసిపోతే మంచిగా కమ్మ తినచ్చు. మరి ఒక్కరికి పెడతారా? నేను ఎప్పుడైతే ఒక్కరిని పోలే. ఫస్ట్ ఫస్ట్ కింద కూర్చుండి తినడు ఎందుకు, ఒక్కరి ప్లేట్లా ఎంగిల్ తినుడు ఏంది అని చెప్పి నాకు అంత మంచిగా అనిపించింది.
అవును, అసలు మనకు ఇట్లా ఎంగిలి ఏదేమైనా మనం కొన్ని పాటిస్తాము అని అనిపిస్తుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా కాలు కడుక్కోండి అని అంటే కాళ్ళకు ఆ క్రిములు అవన్నీ ఇంట్లోకి రాకుండా అక్కడనే కాలు కడుక్కోమని నీళ్ళు ఇస్తాం. ఎంగిలి ఎట్లా తినమంటే ఒకరికున్న వ్యాధులు ఒకరికి దబున రావద్దు, ఉన్నా లేకున్నా దబున రావద్దు అనే విధంగానే ఒకరి ఎంగిలి ఒకరు తినకపోవడాలు, ఒక గ్లాసులు ఒకరు వాడకపోవడాలు, ఎవరి ప్లేట్లు వాళ్ళు ఉండడాలు, అట్లాంటివి అన్నీ ఉంటాయి.
ఓకే, ఇంకా మాట్లాడుతాను, లేట్ అవుతుంది. ఓకే, వన్ టూ త్రీ, వాసనకి ఆకలి బాగా అవుతుంది.
మా ఆయనకు ఫుల్ ఆకలి అవుతుంది.
One two three start.
Start. Piece అయిపోవాలి, ఇంకా రైస్ అయిపోవాలి, అంతే కదా.
Rice అయిపోవాలి.
Wow, juicy juicy fry mandi అయితే పీస్ ఇప్పుడు నమ్మలన్నా అని అనిపిస్తుంది, కానీ ఇప్పుడు జ్యూసీ మండీలో పీసు మస్తు మెత్తగా రావడం వల్ల తినబుద్ధి అవుతూ ఉంటుంది ఇంకా మంచిగా.
రైస్ ఇదివరకు తక్కువ ఇచ్చేటోళ్ళు, కొంచెం రైస్ క్వాంటిటీ పెంచిళ్ళు.
ఎన్ని వందల గ్రాములు పెట్టుకున్నాం బాబా?
నీకు రైస్ సెవెన్ ట్వంటీ ఎయిట్, నాకు సెవెన్ ఫార్టీ సిక్స్.
ఒకటి డిఫరెన్స్ ఎందుకు?
మీరు నాకు కొంచెం ఎక్కువనే ఉన్నాయని పెట్టినా.
హీరో దోసకాయ ఉన్నా.
క్యారెట్, కీర దోసకాయ అన్నీ అయిపోవాలి, దీనికి సంబంధించిన అన్నీ అయిపోవాలిగా. ఇంగో నా చికెన్ పీస్ చూడు ఎట్లుందో.
ఇగో ఇది అల్లం ముక్క వచ్చింది ఇంత పెద్దది, చికెన్ పీస్ అనుకున్నారా ఇంకా.
లక్కు నీకు అల్లం పీస్ వచ్చు. అయిపోయింది అయిపోయింది మొత్తం క్లియర్గా అయిపోయింది.
అబ్బా కీరా దోశ నన్ను ముంచింది.
అబ్బో తింటే తింటుంటే కారం అనిపించింది. మండి కొంచెం గట్టిగా ఉంది పీసు. అంటే నార్మల్గా మండి బిర్యానీ అంటేనే పీస్ గట్టిగా ఉంటుంది, నూనె వేస్తారు కావచ్చు కదా ఇది.
అదే నేను చెప్పిన నాటుకోడి స్టైల్లో కొంచెం గట్టిగా అనిపించింది. అంటే ఫ్రై మండికి చేసిన పీసే ఈ జ్యూసీలో కొంచెం ఇది చేసిస్తారు కావచ్చు బాగా.
అదే జ్యూసి అది కర్రీ ఆ పేస్ట్ పోసి, ఉల్లిగడ్డ పేస్ట్ లాంటిది అది పోసి దాన్ని వేస్తారు. మళ్ళీ వేస్తే అది మెత్తగా అవుతుంది, కొంచెం మెత్తగా అవుతుంది అన్నట్టు.
కానీ టేస్ట్ అయితే సూపర్ అనిపిస్తుంది, మంచిగా అనిపించింది నాకైతే.
అవును, పెద్ద పీస్ వచ్చుడు కూడా మంచి జాయింట్ పీస్ వచ్చుడు కూడా మంచిగా అనిపించింది. గున్నట్టుంది. అయినా నువ్వు ఓడిపోయినావు.
లేదు ఇంకేమున్నది,
ఉంటే లేకుంటే ఇగో గిట్లా తినాలి.
బొక్క కూడా తిని బాబా, నాలుగు రోజులు దాకా ఆకలి కాదు కావచ్చు.
అవు నువ్వు క్యాప్సికమ్ ఉంచినావు, క్యాప్సికమ్ ఉంచినావు.
మొత్తం తిన్నా. ఏది గిది ఇది లేదు, ఇది ఇది ఓకే. నువ్వు నువ్వు అది అటైతే ఇది ఇది ఉంచినావు, అటు లేదు.
అది అల్లం. అబ్బా బావా క్యాప్సికమ్ వాడించినావు వీడించినావు.
గిది క్యాష్ మిరపకాయ ఆచుకొని వచ్చింది ఇది, ఇది మిరపకాయ లాగా ఉన్నది అంత.
అబ్బా బావా అదే నేను ఉంచుతాను, ఇది ఇద్దువా?
గట్లాంటి ఇద్దు గిట్లాంటి గట్లా చిన్న చిన్న పట్టించుకుంటే ఇది సూప్ ఉంచినాం, అది ఉంచినా, ఇది ఉంచినా అనొచ్చు. ఇంకా సూప్ తాగుతావా మరి?
అవును సూప్ ఎక్కువ కొట్టినా.
గది లేదు, అయిపోయింది. ఓకేనా, అయిపోయింది.
అబ్బా బావా క్యాప్సికమ్ ఉంది.
నెక్స్ట్ పొప్పడికాయ. పొప్పడికాయ ద్వారా మస్తు ఉపయోగాలు ఉంటాయి, చాలా ఉపయోగాలు.
ఆరోగ్యం <laughs> నేను ఎప్పటికి చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి అంటే కదా, అందుకని
ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా చాలా మంచిది.
ఎప్పటికీ తింటూ ఉండాలి.
ఎప్పటికంటే మొత్తం పొద్దున్న తెలందాక కాదు, వేడి చేస్తుంది అని అంటారు.
కాదు వారంలో ఒక రెండు సార్లు.
కొంచెం పొప్పడికాయ ఎక్కువ తింటే వేడి చేస్తుంది అంటారు, నార్మల్గా తింటే మంచిది.
వేడి
అట్లా పైనాపిల్ జ్యూస్ కూడా మంచిది. పైనాపిల్ జ్యూస్ గురించి తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ అయితే పొప్పడికాయ తింటాం కాబట్టి పొప్పడికాయ గురించి.
పొప్పడి పొప్పడికాయ కిలోన్నర వంద రూపాయలు.
అవును, ఇది కొంచెం రేటు గలదే, అయితే తెచ్చుకుంటారా, మేము కూడా అప్పుడప్పుడు తింటాం. అన్నీ అంటే మనం ఏదో ఒకటి తినకుండా అన్నీ సమపానంగా తినాలి. ఏదో ఒకటి తిన్నా కానీ ఇంకోటి లోపం జరుగుతూనే ఉంటుంది, ఏదో ఒక లోపం వస్తూనే ఉంటుంది.
అవును, అంటే ఫైబర్ ఫైబర్ కావాలి అని చెప్పేసి ఫైబరే తినుకుంటా పోతే కుదరదు. ప్రోటీన్ కావాలనుకోని ప్రోటీనే తినుకుంటా పోతే కుదరదు.
అవును, మా కొలెస్ట్రాల్ మా కొలెస్ట్రాల్స్ చెక్ చేసినప్పుడు ఎందుకు మంచిగా ఉందంటే మేము అన్నిటిని ఇస్తాం బాడీకి.
కార్బోహైడ్రేట్స్ అన్ని రకాలుగా
అంటే చికెన్ ఎంత ఇస్తామో, ఈ చికెన్ చికెన్లు మటన్లు ఇట్లాంటివి ఎంత ఇస్తామో, మళ్ళీ నార్మల్గా కూడా మేము అన్ని అన్ని రకాలుగా తింటాము.
బాడీకి
ఇట్లా ఫ్రూట్స్ పరంగా, ఇట్లా దానిమ్మలైనా మొలకెత్తిన గింజలు
ఫ్రూట్స్, మళ్ళీ మొలకెత్తిన గింజలని, బాదం అని, అన్ని రకాలుగా బాడీకి అన్ని విటమిన్స్ అన్నీ అందేలాగా చూసుకుంటున్నాం.
అందిస్తున్నాం కాబట్టి అందిస్తున్నాం కాబట్టి మేము మళ్ళీ ఎప్పటికీ చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకుంటా మాకు మంచిగానే వస్తుంది అన్నట్టు.
మంచిగా వస్తుంది. మళ్ళీ మునగాకు జ్యూస్ తాగడం అని, న్యాచురల్గా మనకు ప్రకృతి ఇచ్చిన వీటి కూడా కొన్ని తాగడం అట్లాంటివి కూడా మంచిదట. ఇంకా మునగ చెట్టు అయితే మేము మెయిన్గా ఆ మునగాకు జ్యూస్ తాగుతున్నామనే ఉంచడం జరిగింది. అట్లా ఇంకా ప్రకృతిలో దొరికిన ఏ పండ్లు ఏవైనా మంచివి. ఇంకా కూరగాయలు పండ్లు ఎక్కువ తినే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం కాబట్టి అన్ని విధాలుగా హెల్త్ సెట్ అవుతుంది.
అట్లా మంచిగా ఉన్నాయి అన్నట్టు. One two three start. ఇట్లా తినాలన్నా నన్ను గెలవని అది ఎట్లయినా. నాకు కొంచెం కోసుడు ఇది ఫస్ట్ ఇదే వచ్చింది.
ఇంకా చూడిగో నాకు ఇది ఉంది,
నాకు కొంచెం పసుపు పసుపుగా కరెక్ట్గా వేలే.
బాగా కావాలనే మాట్లాడిస్తాను.
విన్నర్. సెకండ్ టాస్క్ నేనే విన్నర్. బాగా ఫస్ట్ టాస్క్ గెలిచిండు, సెకండ్ టాస్క్ నేనే విన్నర్. పప్పటి పండు తోలు తీసి పెట్టిన, బావకట కొంచెం తోలు ఉండేటట్టు పెడతానంట. ఎట్లా ఎట్లా తీయేస్తా చెప్పు? ఏదైనా అదే పొట్టు తీసే పిల్లలతోనే ఇద్దరికి సమానంగానే.
నాకు కొంచెం పసుపు పసుపు వద్దులే, ఎందుకంటే ఓడిపోయినప్పుడు మాట్లాడదు, గెలిచినప్పుడు మాట్లాడేవాడిని.
బావ ఇది నీకు అది నాకు అని. ఇప్పుడు బావ రైస్ ఇదంతా డివైడ్ చేసిండు, నేను అప్పుడు పప్పటి పండు పొట్టు తీసి కోసి పట్టుకొచ్చిన.
నువ్వు ప్లాన్ చేసి నాకు చేతి చేతి వచ్చింది, ఘోరంగా చేతి చేతి వచ్చింది. కానీ అద్దు తీ, ఎందుకు తీ కానీ ఓకే ఇప్పుడైతే కానిద్దాం. కానీ కాదు
అది నీకు తప్పిదారి వచ్చింది కావచ్చు, కానీ నీకు అట్లా నేను ప్లాన్ చేసి అయితే పెట్టలే బావా.
అట్లే కదా, ఓకే ఓకే అట్లయితే ఓకే నో ప్రాబ్లం. కానీ ఓకే చెప్పినావు కదా, thank you. ఈ కూర చూడండి, ఇది మళ్ళీ అంటే ఇది దానిలో మండీలో ఇచ్చిన ఇది ఇది మళ్ళీ అన్నానికి కూడా తినచ్చు.
అందులో అందులో కూడా మళ్ళీ ఉల్లిగడ్డ అని క్యాప్సికమ్ అని కూరగాయలు ఎక్కువ కనబడతా ఉన్నాయి.
అవును, మళ్ళా ఇది పైనాపిల్ జ్యూస్ కూడా చాలా ఆరోగ్యానికి మంచిది.
మంచి
మేము ఎప్పుడైనా మళ్ళీ ఇప్పుడు ఇదంతా తాగుతాం, ఇదంతా తింటాం కదా, మళ్ళీ ఒక దోసకాయ ఖచ్చితంగా తింటాం. అదొకటి మాకు కీరా దోశ అన్నట్టు.
కీరా దోశ మనం ఎంత తిన్నా అరుగుతుంది. మళ్ళీ తిన్న తిన్న వెంటనే కూర్చోకుండా నడవడం మెయిన్గా మేము మా ప్రతిరోజు జీవన శైలిలో పదివేల అడుగులు
మార్నింగ్ లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది తప్పకుండా చూడండి. ఎప్పటికీ మేము మార్నింగ్ లైవ్లు పెడుతూ ఉంటాము, మాట ముచ్చట్లో క్రికెట్ లైవ్ పెడుతూ ఉంటాం, క్రికెట్ ఆడుతుంటాం, క్రికెట్ ఆడుతుంటాం, ఇంకా రన్నింగ్ చేస్తుంటాం, వాకింగ్ చేస్తుంటాం,
క్రికెట్ క్రికెట్ ఆడుతూ ఉన్నాము. మెయిన్గా రన్నింగ్ కోసమే క్రికెట్ అనమాట. మా పిల్లలకు మాకు జరుగుతూ ఉంటుంది, వాళ్ళకు క్రికెట్ ప్రాక్టీస్ అవుతుంది. మే మేము మాత్రం మా స్టెప్ కౌంటర్లో కౌంటింగ్ పెరగాలని, అంటే పరిగెత్తి మన మా మా క్యాలరీలు తరిగించుకోవాలని చెప్పేసి పరిగెత్తుతూ ఉన్నాం అనమాట.
నడుస్తాం.
అట్లా బాగా ఈ రోజుకి ఇప్పుడు ఎంత అయి ఉంటుంది నీకు నీ count?
నాది Six thousand seven thousand అయింది.
అందులో సగం అయి ఉంటుంది. నేను ఎందుకంటే ఇంటి పనులు ఎడిటింగ్స్ అవి ఇవి అని చెప్పేసి. కాకపోతే ఒక రోజులో పదివేల అడుగులు ఖచ్చితంగా నడుస్తున్నా నేను. నువ్వు?
నేను పొద్దున ఐదున్నరకే లేస్తా. ఐదున్నరకి లేచి ఫస్ట్ మొత్తం వాకింగే ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటా. మళ్ళీ దాని తర్వాత కొద్దిసేపు నా వర్క్ నేను చేసుకొని మళ్ళీ పిల్లలతో ఆడుతూ ఉంటా, పిల్లలతో కొద్దిసేపు ఆడుతూ ఉంటా. మళ్ళీ అర్ధగంట సేపు వీళ్ళు ఆడిన సేపు నా బ్యాటింగ్ అప్పుడు టక్కన వస్తా.
బావ అయితే స్లిమ్మర్ డే కూడా కొడతాడు అప్పుడప్పుడు, అంటే పద్నాలుగు వేలు స్లిమ్మర్ డే.
పద్నాలుగు వేల అడుగులు, పద్నాలుగు వేల అడుగులు.
మొత్తం హైయెస్ట్ రికార్డ్ అయితే ఇరవై నాలుగు వేలు కూడా ఉన్నది ఒకటి. ఇరవై నా
అవును, ఇరవై నాలుగు వేలు ఒక్కరోజు కాదు, ఇరవై నాలుగు వేలు అనేది ఒక ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ఇరవై నాలుగు వేలు నడిచిన.
వామ్మో.
మళ్ళీ మోకాళ్ళ నొప్పులు వస్తాయి కావచ్చు అని చెప్పి అందరు ఫ్రెండ్స్ అన్న వాళ్ళే మళ్ళీ అయిపోయిన అన్నట్టు.
అయితే మెల్లమెల్లగా నడవడం స్టార్ట్ చేయాలి, ఒకటేసారి నడిస్తే కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. మెల్లమెల్లగా మెల్ల ఫస్ట్ ఆరు వేల అడుగులు అనేది ఫస్ట్ ఇంపార్టెంట్.
అదొకటి. నాన్ వెజ్ తినేటోళ్ళు ఖచ్చితంగా కీరా దోశ అయితే మెయింటైన్ చేయండి. నేను చెప్పేది అయితే అది. కీరా దోశ తింటే కొంచెం అంతా అరిగిపోతుంటుంది, మొత్తం సాప కడుపంతా సాప అయితే ఉంటుంది, తొందరగా అరిగిపోతుంటుంది.
అదే అవును.
సోంపు లాంటిది తింటారు కొందరు, థమ్స్అప్ లాంటిది అంటే ఇట్లా కూల్ డ్రింక్ లాంటివి ఏవి అవి తీసుకోవద్దు, అరిగించాయి.
ఎవ్వి అరిగించవు ఫుడ్ని, అవేవో సాటిస్ఫాక్షన్ బే వస్తే అరిగింది అనుకుంటాము
అది ఉట్టిగా ఏదో సాటిస్ఫాక్షన్ అంతే. అంటే ఇట్లా బే అరిగింది అనుకుంటాం, ఎందుకంటే కడుపు బాగా ఉబ్బుతుంది, బే సరే కడుపు లోపల పోతుంది, ఆహా అయితే కడుపే లోపల పోయింది అని ఫీల్ కలుగుతా ఉంటుంది.
అనుకుంటాం, కానీ నిజంగా అరిగించేది మాత్రం కీరా దోశ, సోంపు అట్లాంటివి. ఇప్పుడు థర్డ్ టాస్క్ జ్యూసు టకటక తాగాలి.
ఇది ఎవరు గెలిస్తే వాళ్ళు వన్
ఇది ఇది కూడా ఎనభై తొమ్మిది రూపాయల.
ఎనభై తొమ్మిది రూపాయలకి ఇంతే అయింది, రెండే గిలాసులు అయింది ఇది.
చిక్కగా అంటే ఏం నీళ్ళు కలపలేదు, కొన్ని కొన్ని కొన్ని.
నీళ్ళు కలపలే, చక్కెర కలపలే, చక్కెర కలపలే, నీళ్ళు కలపలే. నీళ్ళు అంటే దాన్ని అది పట్టే మంద కొంచెం అట్లా
మా దగ్గర అంటే జ్యూసర్ అంటే పండ్లనే జ్యూసర్ చేసే జ్యూస్ లేదు, మిక్సీకి వచ్చిన జ్యూసర్ ఉంటుంది కదా దానిలో అలా కొంచెం నీళ్ళు పోతేనే కొంచెం అది జ్యూసర్ అవుతుంది. అందుకని
అది. వన్ టూ నువ్వు చెప్పు,
థర్డ్ టాస్క్ ఎవరు విన్ అయితే వాళ్ళే తిండిపోటీ విన్ను. ఫస్ట్ టాస్క్ బాగా విన్నాను, సెకండ్ టాస్క్ నేను విన్నాను, థర్డ్ టాస్క్ స్టార్ట్ నేను చెప్పన్నట. రెడీ వన్ బావా నేను స్టార్ట్ అన్నప్పుడు నువ్వు స్టార్ట్ చేయాలి.
నేనేమన్నా తాగలే ఇంకా. నువ్వు స్టార్ట్ అనగానే తాగు తిగ్గంది.
చెప్పలేదు.
ఇక అది ఇది టాస్క్ అది తీసేయి. ఇక చెరకుడు గెలిచినామండి ఇంతే. మరి ఎందుకు వర్షకి ఇట్లా మధ్యలో ఇట్లా చేయకు నడు.
ఇగో ఇప్పుడు నువ్వు ఇక్కడ పెట్టి ఉంచు, నేను ఇక్కడ పెట్టి ఉంచురా.
సరే ఇక్కడనే చేతి పట్టుకోకు. వన్ టూ త్రీ అన్నప్పుడు తాకి అటు పడుతుంది, అందుకోసం అని దగ్గర పెట్టుకుంటాను. తమ్ముడు ఇట్లా అంటావు టకటక తాకి అటు పడుతుంది, గిలాస్ వలుగుతుంది,
తాడే కాదు అటు పో, ఎందుకు పోతుంది అటు?
గిలాస్ పడుతుంది. నీకు తెలియదు కానీ సపరేట్ కాగు, నీకు తెలియదు ఆగు. వన్ టూ త్రీ నేను అంటే పట్టు
ఆగు, నేను ఏదో నవ్వుట్లా ఏదో అటు ఇటు అని ఉంటా కథ వెంటనే నాకు ఏమో స్టార్ట్ చేయరాదు. నువ్వు ఎంత గ్యాప్లో పెట్టుకున్నావు నేను అంత
అయితే ఇక మరి అరే గిట్ల చే పిచ్చి పిచ్చి కాదు.
దగ్గర ఆగు, నేనే స్టార్ట్ అంటాను, నువ్వు అనకు అనకు. రెడీ one two three start.
నవ్వుతాను ఆగాగు. అరే నవ్వుతాను నేను తాగినా కానీ ఇట్లా ఓకే ఓకే
నేనే విన్నర్.
నేను చెప్పలే కాబట్టి నేను ఓడిపోయినట్టే. దీనిలో ఏం వచ్చేది లేదు పోయేది లేదు, అయిపోయింది.
సూపర్ ఉంది అసలు, ఆస్వాదించుకుంటూ సప్పరించుకుంటూ ఒక్క పది నిమిషాలు.
తాగితే మంచిగా ఉంటుంది. ప్యూర్ జ్యూస్ సూపర్. పండు పైనాపిల్, ఇది మంచిగా పండు వారినట్టున్న పైనాపిల్ అది తీసుకొచ్చి కోసినాం కాబట్టి చాలా మంచిగా చాలా రుచిగా ఉంది, మంచిగా అనిపించింది. ఇంకా ఆస్వాదించుకుంటే మెల్లమెల్ల తాగితే గంట తాగుదాం.
అవును మస్తు ఉంది అసలు, అంటే ఆ రియల్
అసలు చక్కెర గింత చక్కెరే లేదు, తీయగా ఉంది.
కానీ తీయగా ఉంది. మా ఆయన అట్లా సెలెక్ట్ చేసి తీసుకొచ్చిండు.
అంటే పండు కొంచెం పసుపు కలర్ ఉంది, పైనాపిలే కొంచెం పసుపు కలర్ ఉంది, అందుకని చెప్పి ఇట్లా మంచిగా ఉంది అనమాట. ఇక మొత్తానికి మూడు తిండి పోట్లు అయిపోయినాయి, డబ్బులు ఏం పెట్టుకోలేదు.
సూపర్,
ఏమైంది అవి?
నేనే విన్నర్.
ఓకే ఓకే, అయ్యో మళ్ళీ ఫీల్ అవుతారు అందరు.
బావ అంటే ఇప్పుడు నీకు గెలిచినందుకు నన్ను
అంటే ఓడిపోయినప్పుడు నాకు బాధ ఉండదు వర్షి లోపల. అంటే సపోజ్ చెప్తున్నా, ఇప్పుడు ఒకటి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది,
బా ఏదేమైనా ఫస్ట్ క్రికెట్ని తీసుకొస్తాడు బావా.
లేకుంటే ఇండియా పాకిస్తాన్ అతి పాకిస్తాన్ వేస్ట్ కానీ ఇండియా ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా కొంచెం నయం కదా. అయితే ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతుంది, దబ్బున మనం ఓడిపోతాం కరువు అని చెప్పి అప్పుడు మనకి ఎంత బాధ అనిపిస్తుంది. ఇక ఆ రోజు ఇక నేను అసలు రోహిత్ శర్మ ఇప్పుడు ఏదైనా వన్డే మ్యాచ్ జరుగుతూ ఉంటుంది, రోహిత్ శర్మ అవుట్ కాగానే కోహ్లీ అవుట్ కాగానే ఇక సపడే కూర్చుంటే ఇక ఇటు దిగి తిరిగి సపడే టీవీ బంద్ చేసి కూర్చుంటే ఇక అది అట్లా అట్లాంటి ఆహా అట్లా జరిగినప్పుడు కూడా మన ఇండియా గెలిచింది మస్తు రోజులు ఉన్నాయి.
అవును.
అంటే అట్లా
మా ఆయన favourite batsmen Rohit Sharma. Rohit Sharma out కానంత వరకు ఇక మా ఆయన మంచి స్మైల్తో ఇట్లా ఫుల్ యాక్టివ్గా ఉంటాడు. అవుట్ కాని కదా చూసి మానేస్తాడు.
ఇప్పుడు అభిషేక్ శర్మ సూపర్ ఆడతాడు, మస్తు సూపర్ సిక్స్లు సిక్స్ల వీరుడు అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ ఉన్నంతసేపు మంచిగా చూస్తాను, మళ్ళీ దాని తర్వాత అయ్యో తర్వాత
నాకు ఇక ఈ వేరే వేరే మ్యాచ్లు నాకు తెలియదు, ఒక్క నేను ఐపీఎల్ మాత్రమే చూస్తా, ఎందుకంటే అది తొందరగా అయిపోతుంది. టూ త్రీ అవర్స్ దాని ముంగనే కూర్చొని ఎంజాయ్ చేయవచ్చు, ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరని. మిగతా మ్యాచ్లో
ఐపీఎల్లో ఐపీఎల్లో గెలవాలనుకునేది నేను ఏది వీల్ ఫస్ట్ హైదరాబాద్ గెలవాలనుకుంటా, దాని తర్వాత రోహిత్ శర్మ గెలవాలనుకుంటా, అంటే రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ గెలవాలనుకుంటా.
ముంబై ఇండియన్స్ తరపున ఉంటాడు కాబట్టి అట్లా.
అట్లా
ఓకే, ఇప్పుడు అంటే క్రికెట్ మ్యాచ్లో అయితే అట్లా, కానీ తిండిపోటి మ్యాచ్లో అయితే ఎప్పుడైనా వర్షిణి గెలవాలని బాగా అనుకుంటాడు.
అది అవునవును వాస్తవమే, నిజం. అసలు వర్షి గెలవడం నాకు ఆనందదాయకం, వర్షి గెలప గెలవడం ఒక గొప్ప వరం.
బాబు బరం వరకు ఎందుకు తీ బాబా, లోపల మంట అంతా బయటకు వస్తాను మెల్లమెల్లగా. ఇదండి సరదా సరదా తిండిపోటీ. నేనే విన్నర్, రెండు టాస్కులు నేనే విన్నర్ అయినా. ఒక పొప్పటి పండు బావా రైస్ అత్యధిక భారీగా ఉన్నది నువ్వు విన్ అయినావు. చిన్న చిన్నగా ఉన్నాయి రెండు, అవే నా గెలుపు.
చిన్న చిన్న ఉట్టియే చిన్న చిన్న కానీ ఇక అద్దుతాయి, ఏం కాదు. ఇప్పుడు మళ్ళీ నేను అట్లా అంటే మళ్ళీ అదొకటి అవుతుంది, అద్దుతాయి చిన్న చిన్న నువ్వు గెలిచినావు కానీ ఇక అద్దుతాయి, ఏం కాదు.
చిన్న చిన్న అయిన గెలుపు ఆ మూడు టాస్కులు.
అది నీకు తెలిసింది పట్టు, నీకు మనసుకు తెలుస్తాయి అయిపోయా ఎవరు గెలిచిల్లో.
అది చిన్న తేడా కీరా దోశ ఉండడం వల్ల, లేకపోతే అది కూడా నేనే గెలుతూ లైన్గా మూడు గెలుతా నేను.
అవునా? ఇది జ్యూస్లో కూడా చిన్న తేడా, నువ్వు టక్కన అన్నావు, నేను అసలు ఆలోచించలే. కావాలంటే చూడు, నువ్వు ఇంకా మళ్ళీ ఆగుతావు కావచ్చు అనుకున్నాను, టక్కన నువ్వు తాగుతాను అంతనే, నేను అప్పుడు తాగినా అదొకటి మిస్. ఇంకోటి ఏం తెలుసా, ఇది ఏది అది తిన్నప్పుడు అది తిన్నప్పుడు మొత్తం నాకు చేదు వచ్చిందని చెప్పినా అది వచ్చింది అట్లా.
బాగా నేను అట్లాంటి కారణాలు ఏదైనా చెప్తే తినాలనుకుంటే ఎన్నైనా ఎట్లయినా తినొచ్చు అని అంటావు నువ్వు.
ఇక అది నేను అట్లాంటి వద్దు వర్షి, ఓకేలే ఎన్నో చెప్తా కానీ ఓకే, నువ్వు గెలవడం నాకు ఆనందదాయకం, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇప్పుడేమో ఇన్ని కారణాలు చెప్తాను నువ్వు.
ఈరోజు ఏమన్నా పైసలు వస్తానే పైసలు పోతానే.
అయ్యేమన్నంటే గిట్లా ఒకటి బావ అయితే.
<laughs>
మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, bye bye.
Thank you, bye bye.